నమస్తే, MCTV news కి స్వాగతం. ముందుగా బులెటిన్ల హెడ్లైన్స్. చిరుత సంచారం తెలిసే కొందరు ఉచ్చు బిగించి చిరుత మృతికి కారకులయ్యారు. పిసిసిఎఫ్ చలపతిరావు వెల్లడి. అటవీశాఖ అధికారులతో కలిసి చిరుత మృతి చెందిన ప్రదేశాన్ని పరిశీలించి దర్యాప్తు చేపట్టినట్టు పిసిసిఎఫ్. శ్రీరామనవమి రోజున తమ విద్యార్థులు ప్రదర్శించిన రామాయణం నాటకాన్ని అభినందిస్తూ శ్రీవరాల ఆంజనేయ స్వామి ఆలయ కమిటీ సభ్యులు మెమంటోలు అందించడం సంతోషకరం. విజయభారతి ఇంగ్లీష్ మీడియం పాఠశాల చైర్మన్ ఎన్ సేతు హర్షం. శ్రీవరాల ఆంజనేయ స్వామి ఆలయ కమిటీ సభ్యుల చేతుల మీదుగా విద్యార్థులకు మెమంటోలు. చిరుత సంచారం తెలిసే కొందరు ఉచ్చు బిగించడం జరిగిందని పిసిసిఎఫ్ చలపతిరావు అనుమానాన్ని వ్యక్తం చేశారు. నేడు madanapalle మండలం పొన్నేటిపాలెం గ్రామం వద్ద చిరుత మృతి చెందిన ప్రదేశాన్ని పిసిసిఎఫ్ చలపతిరావు పరిశీలించారు. ఈయన వెంట Tirupati CCF Selvam, Rajampet DFO Jagannath Singh, sub DFO Srinivasulu, FIRO Prasadarao తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిరుత మృతికి కారణమైన 7గురిపై కేసు నమోదు చేసి ముగ్గురిని అరెస్ట్ చేశామని చెప్పారు. చిరుతను చంపడానికి వేటగాళ్ళు ఉచ్చు బిగించారని ఆయన అభిప్రాయపడ్డారు. madanapalle రేంజ్లో ప్రమాదవశాత్తు బందీ అయిన వన్యప్రాణులను కాపాడడానికి ప్రత్యేక టీం ఏర్పాటు చేస్తామన్నారు. వన్యప్రాణులు రక్షించేందుకు సరైన పరికరాలు, వలలు, ఇక ట్రంక్విలైజర్స్ అలాగే ఏర్పాటుకు ప్రతిపాదనను పంపిస్తామన్నారు.
బాబు కొంచెం చేస్తాను సార్. చేయమ్మా. ఇక్కడ కట్టి ఇక్కడ స్లాంట్ అయింది సార్. అక్కడంతా మాబు గొడవ చేసేటప్పుడు ఇట్లా జారుతా ఉంది సార్.
అంటే ఇది ట్రాక్ ఇదేనా ఐడెంటిఫై చేశారా ముందే? ఇది ఉన్నాయి కదండి
గడ్డి మీద వస్తుంది.
ఇక్కడ ఇక్కడ పడినాయి చూడండి, అది అప్పుడు జారినప్పుడు అక్కడ పడినాయి.
అవును, ఇక్కడ జారుతుంది సార్, మళ్ళీ అట్లా తిరుగుతుంది వస్తుంది.
సో ఇలా వెళ్ళిపోతుందని చూసుకున్నారా?
అవును సార్, అవును సార్. బాగున్నారా?
బయట పెట్టారు అంటున్నారు, ఎక్కడ పెట్టారు అంటున్నారండి? కుక్క పెట్టారు.
ఇక్కడే ఉంటుంది సార్.
అది చూడండి, ఆ మార్క్స్ చూడండి,
రా శివ.
కాంట మార్క్స్ కూడా ఉన్నాయా లేకపోతే ఇది అనేది?
మంచి వర్షం పడ్డది సార్, లేకపోతే ఇక్కడ వాటర్ బాడీ లేదు సార్.
అదే వాటర్ తాగాలంటే రిస్క్ కూడా వస్తుంది.
ఇది నిండుతా ముందు నుంచి నిండుతానే సార్.
అది నీరు దగ్గర ముందు వాటర్ కోసం
మీరేనా? ఇవన్నీ ఆవులు సార్. ఇది
ఇప్పుడే
సార్ గుర్తు ఇక్కడ ఒకసారి చూడండి సార్. లెపర్డ్ ఇక్కడ ఉంది సార్.
ఎక్కడుంది?
ఇక్కడ కూడా ఉంది చూడు.
అవునవును, అట్లా.
ఇక్కడ ఉంది.
సో స్పెసిఫిక్గా దాన్ని కొట్టిన చంపాలన్నట్టే అది కదా.
అవును సార్, అవును సార్, అవును సార్.
సో మనకి వైల్డ్ బోర్ కోసం చేసేందుకు కూడా కనపడట్లేదు, ఎందుకంటే వైల్డ్ బోర్ ప్రజెన్స్ కూడా కనపడట్లేదు.
కాదు కాదు సార్, కాదు సార్. ఎక్కడ పంటలు ఏం లేవు సార్ వాళ్ళు.
Doctor has given his report. But this guy has deliberately put dog there to attack. Because leopards, they feed on dog. That's why the strangulation is seen on both the sticks. Otherwise it is on only one stick.
అక్కడే పెట్టాడు సార్. అక్కడే పెట్టుంటాడు, దాని దగ్గరలోనే కుక్కను కట్టేసి ఉంటాడు.
ఇష్యూ ఏం లేదు, నా ఐడియా ఉన్నా.
మేము క్యారెక్టర్స్ చూసాం సార్ ఫిజికల్గా. Will do it sir, will do it sir, will do it sir,
అది చేయాలి. so అంటే ప్రొఫెషనల్గా ఇది చేసినట్టు కాస్త లెక్క అనమాట.
Clear cut poaching
so poaching, ఎందుకంటే ఇది వాటర్ కోసం అయితే కాదు, అక్కడ వచ్చి డిస్టర్బెన్స్ చేసేది కూడా కాదు.
అవును సార్, అవును సార్.
పర్సెంట్ ఇది ఉన్నాయి కాబట్టి అది చూసుకోవాలి.
మూమెంట్ అతనికి తెలుసు సార్, ఇక్కడ వాటర్ వస్తుందని.
వస్తుందని అక్కడ ఏంటంటే వాటర్ ఉంది కాబట్టి కొంచెం పైలో పెట్టుకున్నాడు, అది చేసుకుంటాను. అది కూడా స్లాంటీ పొజిషన్లో అది పడినా చచ్చిపోవాలి
అంటే వేరే వేరే ఆప్షన్ ఉండదు సార్.
హ్యాంగ్ కావాలని పెట్టాడు.
ఇమీడియట్గా చచ్చిపోవాలంటే
అక్కడ ఎక్కితే sir, there is no other way to move sir, compulsory అది.
Is a professional poacher.
అదే అదే అంటే ప్రొఫెషనల్గా చేశాడు. చిరుత చనిపోవడం. సో దీన్ని ప్రభుత్వం ఒక సీరియస్ ఇష్యూగా తీసుకుని అందుకే చూడటానికి కోసం వచ్చాము. ఇది చూస్తుంటే ఏంటంటే మీరు కూడా ఉన్నారు కదా ఇక్కడ, ఇదంటే రెగ్యులర్గా ఏదైతే మన కణుతులు దుప్పులు వచ్చే ప్లేస్లో కాకుండా వేరేగా చోట ఇది ఉచ్చు బిగించాడు. సో ఉచ్చు అక్కడ ఎందుకు పెట్టాడు, ఇది దేనికోసం పెట్టాడు అనే దానికి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం అనమాట. యాక్చువల్గా చూస్తే ఏంటంటే ఇప్పుడు ఎక్కడ కూడా అడవి జంతువుల వలన ఏ పంట కూడా డ్యామేజ్ కాలేదు. ఇక్కడ నీళ్లు కూడా దగ్గరలోనే ఉన్నాయి, పక్కనే ఉన్నాయి, ఇటు లోపలికి వచ్చే అవసరం లేదు మనకి. అక్కడ దగ్గరే చూసాం, అడవి దగ్గరే నీళ్లు ఉన్నాయి. సో దీనికి కావాలని అతను ఉచ్చు బిగించాడా లేదనేది ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ అనేది ఆల్రెడీ అరెస్ట్ చేశారు కాబట్టి ముగ్గురు అరెస్ట్ చేశారు. సో దాని మీద ఇన్వెస్టిగేషన్లో ఏంటనేది తెలుస్తుంది. ఇది చూస్తుంటే ఏంటంటే కావాలని చేసిన దానికే కనిపిస్తుంది. ఫర్దర్గా ఎంక్వైరీ పూర్తయిన తర్వాత మీకు అంతే కూడా మనం ఏం చేయాలి తదుపరి మన ఇంకా ఇంకా దాని మీద మనం డిపార్ట్మెంట్ కానీ మన స్టాఫ్ కానీ ఎలా రియాక్ట్ అవ్వాలని దాని మీద కూడా ఇప్పుడు మేము ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నామండి అందరికీ. సో ఆ టైంలో మనకేంటంటే ఇక్కడ madanapalle లాంటి ప్లేసుల్లో అన్నింటిలో కూడా కావాల్సిన ట్రాంక్విలైజింగ్ గన్స్, రెస్క్యూకి కావాల్సిన అన్నీ కూడా పెట్టాలనేది ఆలోచనలో ఉన్నాం. ఈ టైం కూడా ఇంపార్టెంటే మనకి. ఎక్కడైనా మనకి ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ఇమీడియట్గా రెస్క్యూ చేసేటట్టు మేము ప్లాన్ చేస్తున్నాం.
చిరుత మృతి చెందిన కేసులో అక్రమంగా ఇద్దరిని అరెస్ట్ చేశారని వారిని చూసేందుకు వెళ్లిన మామను అరెస్టు చేయడం ఏమిటని పొన్నుటిపాలెంకు చెందిన శ్రావణి ప్రశ్నించింది. నేడు madanapalle రూరల్ మండలం పొన్నుటిపాలెంలో ఉచ్చుకు బిగించుకుని చిరుత మృతి చెందడంపై విచారణకు వచ్చిన అటవీశాఖ అధికారులు బృందాన్ని గ్రామస్తులు అడ్డుకున్నారు. ఇక పోలీసులు జోక్యం చేసుకుని వారిని పక్కకు తప్పించబోవడంతో కాన్వాయ్ ఆపకుండా వెళ్లిపోయింది. ఈ సందర్భంగా గ్రామస్తులు ఆమె మాట్లాడుతూ ఎవరో బిగించిన ఉచ్చులో చిరుత చిక్కుకుందని, ఫారెస్ట్ అధికారులు నిర్లక్ష్య కారణంగా చిరుత మృతి చెందితే రైతులను అరెస్ట్ చేయడం ఏంటని నిలదీశారు. వారిని చూసేందుకు వెళ్లిన వారిని అదుపులోకి తీసుకోవడంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. రైతులపై పెట్టిన తప్పుడు కేసులను వెంటనే ఎత్తివేయాలని, లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
నిరూపించనీనే. అప్పుడే ఏమైంది? We want justice! We want justice! 24 hours before ఎవరు ఫైల్ చేస్తారు? ఎఫ్ఐఆర్ ఎవరు చేస్తారు? 24 అవర్స్ మినిమం ఒక మనిషిని ఎఫ్ఐఆర్ రాస్తున్నారంటే 24 అవర్స్ టైం ఇస్తారు. 24 అవర్స్ టైం ఇచ్చి ఎంక్వైరీ చేసి పక్కన వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి ఆ తర్వాత అరెస్ట్ చేస్తారు. కనీసం మాకు ఒక ఇన్ఫార్మ్ లేదు. మాకు నిన్న ఆఫ్టర్నూన్ వెళ్ళి మేము అడిగితే ఇది ఎఫ్ఐఆర్ అయిపోయింది, మేమేం చేయలేము అంటున్నారు. ఏమైతుంది సార్ మన దేశానికి? కనీసం పోలీస్ ఆఫీసర్స్ ఏం చేస్తున్నారు, ఫారెస్ట్ ఆఫీసర్స్ ఏం చేస్తున్నారు? కనీసం చెప్పడం మాదే తప్పు. చంపేసే వాళ్ళమా మేమేమన్నా? ఒక పులిని చంపాలంటే ఒక మనిషికి ధైర్యం సరిపోతుందా సార్? ఒక్కసారి కామెంట్స్ ఆన్ చేసి చూస్తే ప్రతి ఒక్కరు నిందిస్తున్నారు సార్ పోలీసుని, ఫారెస్ట్ ఆఫీసర్ని. కానీ ఇప్పుడు మాత్రము నేను కాదు డిప్యూటీ సీఎం వారికి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను సార్, ఫస్ట్ వెళ్ళండి, వెళ్ళి అది ఏమి వచ్చి రిక్వెస్ట్ చేసుకుంటుంది ఏమనగా, వచ్చి ఎంక్వైరీ చేయండి. ఫస్ట్ స్టేషన్ లో ఉండే వాళ్ళని వదిలేయండి, వచ్చి ఎంక్వైరీ చేసి ఆ తర్వాత తీసుకొని వెళ్ళండి, బాధ లేదు. మాది మిస్టేక్ ఉంటే నేను భగవత్ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, మా మామది మిస్టేక్ లేదు, వాళ్ళ ముగ్గురు వాళ్ళిద్దరిది కూడా లేదు. కానీ ఇప్పుడు ఏమంటున్నారు, మీరే చేశారనేసి ఎవరు తీర్లు చెప్పింటారు కదా సార్, ఊర్లో ఉంటారు కదా మామూలుగా. ఇప్పుడు ఎవరు తీర్లు చెప్పినారో వాళ్ళే ఇన్వాల్వ్మెంట్ ఉంది, వాళ్ళు చేసిందే. ఇప్పుడు ఏమంటున్నారు, అందరూ మా పైకి వస్తున్నారు, మేము ఇప్పుడు ఏమైపోవాలి? ఉన్నది వాళ్ళకి ఏంది, ఆల్రెడీ ఏజ్ అయిపోయింది, ఏదో ప్రశాంతంగా బతుకుంటారని పల్లెలో ఐసి పెట్టింటే ఇప్పుడు ఎత్తుకొని పోయి స్టేషన్ లో పెట్టారు. వాడు
వెంకటరమణారెడ్డి, రెడ్డప్పరెడ్డి, గంగాధరి.
వెంకటరమణారెడ్డి, రెడ్డప్పరెడ్డి, గంగాధర్.
చెప్పమా నువ్వు.
వాళ్ళు వెంకటరమణారెడ్డి, రెడ్డప్పరెడ్డి, గంగాధర్ రెడ్డి, గంగాధర్ వాళ్ళు విడుదల చెయ్యండి, లేదా మేము ధర్నాకైనా సిద్ధము, పాలడాయిలు తీసుకొని మరీ వెళ్తాము ఏంటికైనా సరే. కానీ మా వాళ్ళు బయటకు రావాలి. మా వాళ్ళు బయటకు రాలేదా ఎంతకైనా తగ్గిస్తాము. ఒక న్యూస్ వాడు ఏమిచ్చాడు, నిందితులు అంటాడు. నిందితులు అంటే ఆల్రెడీ తప్పు చేసి ఒప్పుకున్న తర్వాత నిందితులు అనాలి కదా. ఎట్లా ఇది చేస్తారు? ఎంక్వైరీ ఎవరు చేసినారు? మీకు శతకాలు ఎవరు పెట్టినారు? ఎవరు సాక్ష్యాలు ఇచ్చినారు? ఆడ వీళ్ళు చూసారా? వాళ్ళు పోయి వాడు వేసింది వాళ్ళు చేసింది చూసారా? అట్లీస్ట్ ఎవరికి ఏమి తెలియదు, ఎవరు వస్తున్నారు, చేస్తున్నారు, వెళ్తున్నారు. కానీ మధ్యలో ఎక్కిపోయింది మా వాళ్ళు. ఎందుకంటే మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చాం కదా, ఆ పులి ఇట్లా అయిపోయింది, ఆడ పులి ఉంది అనేసి. చంపేసింది మాత్రం ఎక్విప్మెంట్ లేవంటున్నారు కదా. ఫారెస్ట్ ఆఫీసర్స్ ఏం చదువుకున్నారు? అట్లీస్ట్ ఏమి వాళ్ళకంటే ఏమి ఎక్విప్మెంట్ లేక వాళ్ళకి ఏమి చదువు లేదా? వాళ్ళకంటే దాన్ని సెక్యూరిటీ చేయాలని తెలియలేదా? సార్, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, we want justice.
యేసుక్రీస్తు జీవితం అందరికీ ఆదర్శప్రాయమని JCM church pastor Sunil Varakumar పేర్కొన్నారు. నేడు madanapalle పట్టణంలోని జేసీఎం సిఎస్ఐ చర్చ్ నందు గుడ్ ఫ్రైడే సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు జరిగాయి. పెద్ద సంఖ్యలో క్రైస్తవులు ఈ ప్రార్థనలో పాల్గొన్నారు. యేసుక్రీస్తు జీవిత చరిత్ర గురించి పాస్టర్ తెలియజేశారు. అనంతరం యేసుక్రీస్తు గీతాలను ఆలపించారు.
He began to implement. Mister క్లీన్గా ఆయన సమాజాన్ని కడుక్కు. Everybody started treating him as a threat for their survival. వారి జన్మ, పరిచర్యలు, మరణము, శ్రమ, సిలువ శ్రమలు మనము నేర్చుకోవలసినటువంటి సంగతులు. దేవుడి
వలసిన ప్రార్థన. వారు కపాలమనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకనిని ఎడమ వైపున ఒకనిని ఆ నేరస్తులను ఆయనతో, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పాడు. అయిన యెడల తన్ను తాను రక్షించుకొనునని అప్పసరించిరి. ఇంతటితో దేవుని వాక్యం. సరే, దేవుడు.
పుస్తకం నుండి 182వ కీర్తన పాడుకుంటాము. 182వ కీర్తన.
ఉండునట్లు యూదుల మాటను పెడచెవిని పెట్టకుండా అలాంటి శిక్షలు దాదాపుగా 100 మంది సైన్యం హృదయాలు
యేసు ప్రభుల వారు చేయి చాపిన దేవుని ప్రేమతో నింపారు.
తాలూకా
ద్వేషం ఉన్నటువంటి స్థలములో
మోపబడిన రెండు నేరములు ఉదయం అన్యాయపు తీర్పు గురించి మాట్లాడుతారు.
జన్మించిన రీతిగా కుమారుడిగా జన్మించుట కాదు నా జన్మ, తండ్రి చిత్తమును నెరవేర్చు.
సిలువ శ్రమలు, మరణం గురించి మనము ఈ 40 దినములలో చుట్టూ ఉన్నటువంటి క్యారెక్టర్స్ అన్నీ కూడా చదువుతున్నప్పుడు సిలువ మరణము ఎవరు, ఎలా, ఎందుకు స్థాపించారు, ఆచరించారు, యేసు ప్రభుల వారిని ఆ శిక్షకు ఎందుకు గురి చేశారు అని మనము ఉపోద్ఘాతాలుగా చాలా పాఠాలు నేర్చుకున్నాము. యేసుక్రీస్తు ప్రభుల వారు యెహోవా దేవుడి రక్షణ ప్రణాళికలో పాలు పంపులు మనము చూస్తాము. త్రిత్వ దైవముగా తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్ముడైనటువంటి దేవుడు మానవుడి పట్ల బయలుపరిచిన విశిష్టమైన దైవగుణం క్షమించుట. క్షమించుట, it became very costly for God to make sacrifice his own son on the cross. దేవునికి మానవులమైన మనల్ని తాను ప్రేమించుచున్నానన్న దైవ గుణాన్ని వ్యక్తము చేస్తూ ఆ ప్రేమకు దూరమైనటువంటి మనలని తిరుగా తన కౌగిట చేర్చుకొనడం కొరకై ఆయన తన ప్రియ కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. క్రీస్తు ప్రభుల వారి ప్యాషన్లో, సిలువ శ్రమలలో, 39 కొరడా దెబ్బలలో, ఆయన ముఖము మీద ఉమ్మి వేయడంలో, ముఖమును గ్రుద్దడం, అపహసించడం, వీటన్నిటిలో కూడా ట్రయూన్ గాడ్ ఇన్వాల్వ్డ్. త్రిత్వ దైవము ముగ్గురు కూడా సమానముగా పాలు పంపులు పొందారు. యేసుక్రీస్తు ప్రభుల వారి నరావతారంలో he underwent all human emotions అని మనం చూస్తాం. ఆయన ఆకలి కొన్నాడు, దుఃఖపడ్డాడు, కోపపడ్డాడు, అలసిపోయి నిద్రపోయాడు, ప్రేమించాడు, చీకటిని చూచి గద్దించాడు. All human emotions in and through Jesus Christ were introduced to the Father. తండ్రి అయినటువంటి దేవుడికి ఇవన్నీ కూడా పరిచయం చేయబడ్డాయి.
మనం కూడా మన జీవితాలలో స్టూడెంట్ లైఫ్లో స్టూడెంట్ లైఫ్ పరిచయం చేయబడుతుంది. యవన ప్రాయంలో యవన ప్రాయం మనకు పరిచయం చేయబడుతుంది. వివాహం ద్వారా వైవాహిక జీవితం పరిచయం చేయబడుతుంది. తల్లిదండ్రులుగా మార్చబడిన తర్వాత you enjoy parental love పరిచయం చేయబడతాయి. యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారా తండ్రి అయినటువంటి దేవుడికి మానవ పాపముల వికృతం, మానవ పాప బంధకాలలో చిక్కుకొని పోయినటువంటి వారి విడుదల కొరకు కుమారుడుగా ఆయన చేయుచున్న efforts, his teachings to enlighten human heart, మానవ హృదయాలని వెలుగు చేత దేవుని నీతి చేత నింపడానికి భూమిపైన దేవుని రాజ్య స్థాపన, దేవుని నీతి న్యాయములు ప్రేమ ఒకదానిని ఒకటి ముద్దు పెట్టుకునే రాజ్యాన్ని ప్రారంభం చేయడం యేసుక్రీస్తు ప్రభుల వారు పూనుకున్నటువంటి ఈ కార్యం ఇది సులువైన కార్యం కాదు.
శ్రీరామనవమి రోజున తమ విద్యార్థులు ప్రదర్శించిన రామాయణం నాటకాన్ని అభినందిస్తూ శ్రీవరాల ఆంజనేయ స్వామి ఆలయ కమిటీ సభ్యులు మెమోటోలు అందించడం జరిగిందని విజయభారతి ఇంగ్లీష్ మీడియం పాఠశాల చైర్మన్ ఎన్ సేతు తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని విజయభారతి ఇంగ్లీష్ మీడియం పాఠశాల నందు రామాయణ నాటకాన్ని ప్రదర్శించిన విద్యార్థులకు, హనుమాన్ చాలీసాను ఆలపించిన విద్యార్థులకు శ్రీవరాల ఏమండి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సర్టిఫికేట్లు, మెమోంటోలు అందజేయడం జరిగింది. కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ దివాకర్, సభ్యులు ఉన్నారు. ఈ సందర్భంగా సేతు మాట్లాడుతూ ఆలయ కమిటీ విన్నపం మేరకు తమ విద్యార్థులు శ్రీరామనవమి రోజున రామాయణ నాటకాన్ని, హనుమాన్ చాలీసాను ప్రదర్శించడం జరిగిందన్నారు. ఇందుకుగాను ఆలయ కమిటీ వారు విద్యార్థులను అభినందిస్తూ మెమొంటోలను అందించారని చెప్పారు.
Namaste. On the occasion of Sri Ram Navami, Varala Anjaneya Swami Temple management, the committee members, Sai, Divakar and other people, they approached our school students to enact a drama on Ramayana. On the request of this Sai and other members of the management, our students enacted Ramayana drama on the day of Sri Rama Navami as well as Hanuman Chalisa. So it was appreciated by all the people of Madanapalle town as well as so many other people.
So, to appreciate the children, to encourage the students, the committee members, particularly Sai and Diwakar and other members, they presented a beautiful and wonderful memento and certificate and other salva and so many other things. So such a kind of encouragement is necessary for children, young children, to motivate ourselves to take part in future in so many other activities. Certainly, I thank Mr. Sai and other committee members for encouraging our students, particularly Ramayana. Thank you very much.
Bulletin break.
Shri Yellamma తల్లి జ్యోతిషాలయం,
కాశీలో నాగసాధువులు అఘోరాల ద్వారా వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన
గురూజీ కోయరాజు.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తి ఉన్నది కూడా అంతే నిజం. మనమంటే గిట్టని వారు మనపై ఎన్నో చెడు ప్రయోగాలు చేయిస్తూ ఉంటారు. అప్పుడు మనకి ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య అనుమానాలు, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడిపడకపోవటం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాటలు పిల్లలు వినకపోవటం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలాంటి సమస్యలు మీకు ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువుగారిని కలిసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. గురువుగారు చెప్పింది చెప్పినట్టు జరిగింది. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. గాలి, గ్రహ చెడు ప్రయోగాల నివారణకు పూజలు చేయబడును. యంత్రాలు, తాయెత్తులు ఇవ్వబడును. ఎటువంటి సమస్యలకైనా అంజనం వేసి చెప్పబడును.
సంప్రదించవలసిన అడ్రస్ చిత్తూరు బస్టాండ్, కమ్మవీధి, కరూర్ వైశ్య బ్యాంక్ వెనకాల, Madanapalle. Cell 9948581898.
Back to bulletin. చిరుత మృతి చెందిన కేసులో రైతులపై పెట్టిన తప్పుడు కేసులను వెంటనే ఎత్తివేయాలని పొన్నుటిపాల్యం గ్రామస్తులు అటవీశాఖ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఎవరో ఉచ్చు ఏర్పాటు చేశారని తమ గ్రామస్తులు కాదని వారు చెబుతున్నారు. ఉచ్చుకు చిరుత చిక్కుకుందని ఉదయం 7 గంటలకే సమాచారం అందించామని, దానిని కాపాడటంలో అటవీ అధికారులు అలసత్వం ప్రదర్శించడంతో పులి మృతి చెందిందన్నారు. వారి చేతగాని తనాన్ని రైతులపై రుద్ది అక్రమ కేసులు బనాయించారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. వారిని వెంటనే విడుదల చేయాలని, లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
అది ఊర్లోనే ఓపెన్ కాదులే సార్, ఆడ మత్తం నేర్చుకుని ఒకవేళ వీళ్ళు నీళ్ళు పెట్టమన్నారు కదా, మా వాళ్ళనే పంపించేది, మీరు బయటే ఉండేది.
తప్పులే, ఆర్గ్యూ చేయొద్దు.
సరేలే,
ఇక్కడ ఆయన తప్పేం లేదు, సిస్టమ్ సిస్టమే లే.
మా బాధ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం, మీ బాధ మాకు ఎక్స్ప్లెయిన్ చేయాలి.
వాళ్ళు ముందు వదలకంటే పట్టుకొచ్చేసినారు వాళ్ళు. కానీ
సార్, ఒక రెస్క్యూ చేసేకి మీకు ఎంత టైం కావాలి సార్?
రెస్పాన్స్ లేదు, బయట రానేది దానికి లేదు
రెస్క్యూ చేసేకి ఎంత టైం కావాలా? 6 గంటలకు 7 గంటలకు మీకు ఇన్ఫార్మ్ చేస్తే 1 గంట వరకు ఆడే ఉన్నింది అది.
నిన్న అట్లే చెప్పినారు, వీడికి వచ్చినా
మీకు
సార్.
పంపుడా
మీరు ఇటు నుంచి పులి
ఎవరు దొరకలేదని
ఆడవి అక్కడే మాట్లాడుకొని
పడిందంటే
చెప్పి ఎవరినో అని
వస్తే
ఎక్విప్మెంట్స్ ఎత్తుకొచ్చుకోవాలి కదా మీరు.
బట్టి పేర్లు రాయడం సరిలేదు సార్.
ఎమ్మెల్యే సార్ వదలమంటే యాడికి పంపించేసినారు ఎఫ్ఐ రాయేసి.
అది ఎవరు పడితే వాళ్ళు రాసుకొని పేరు పెట్టారు సరిలేదు, విత్ ప్రూవ్ చేయాలి.
మీరు ప్రూవ్ చేయండి సార్. ఈ విధంగా మీరు చేసినారు కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామండి. అంటే ల్యాండ్ లార్డ్ ల్యాండ్ అంటే
మీరు తప్పు కదా పెట్టుకోవడం అన్నాడు కదా, వదలల్లా వద్దా? ఆడొచ్చి అడిగినా మీరు గొప్పగా అన్నిటికీ అప్పించేస్తారు కానీ అది మాత్రం పట్టించుకోరే.
ఫారెస్ట్
అడిగినా నేను ముందు ఆడగానే అడిగినా ఎమ్మెల్యే సార్ మాట్లాడుకొని
జనాలు కూడా కాపాడాలి. లేదంటే ఎవడన్నా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాడు మీకు? ఎవడోడు వీళ్ళు వేసినారని చెప్పి అందుకే ప్రూఫ్
చూస్తున్నా. ముందర పెట్టేసి మాకు కరెక్ట్ విలేజ్ అని ప్రూవ్ చేపించేసి కానీ లోపల పెట్టేయండి. ఆఫీసర్లు వస్తారు, మేము ఆడుకుంటాం సార్. సార్ మేము ఆడుకుంటాంలే, ఆఫీసర్లు వస్తారు, మేము ఆడుకుంటాము. ఆఫీసర్లు వస్తే మేము ఆడదాం. మాకు జస్టిస్ ఇప్పుడు మాకు ఇప్పుడు ఏమి సరే, మాకు న్యాయం చెప్పండి, మాకు న్యాయం కావాలి ఇప్పుడు. పిలిపించండి, పిలిపించండి, ఆఫీసర్ని పిలిపించండి.
రైతుల్ని అరెస్ట్ చేసినందుకు విడుదల చేయాలి. ఫారెస్ట్ ఆఫీసర్ వచ్చి క్షమాపణ చెప్పాలి.
చెప్పాలి.
ఆ పులి చనిపోయింది. కావాలంటే మీరు అందరూ అన్ని వీడియోస్ లోనే చూసుకోవచ్చు. కానీ మమ్మల్ని బ్లేమ్ చేసి మా వాళ్ళు ప్రతి ఒక్కరికి మేము దీనితో సర్టిఫికేట్ ఎప్పుడు చూసినా ఒకరిని బ్లేమ్ చేయడమేనా? రైతుల మీద ఎందుకు మీరు అలా పడుతున్నారు? Down down forest officers, down down forest officers, down down forest officers. 12 o'clock మధ్యలో చనిపోయింది. ఇప్పుడు ఏమన్నా మాట్లాడితే రైతులు చంపినారు, రైతులు నిందితులు అంటే ఏం భరిస్తున్నాం అనేసి రైతుల మీద పడుతున్నారా ఎట్లా? మేము సర్టిఫికేట్స్ తో సహా చూపిస్తాము. యా న్యూస్ ఛానల్ గల, యా డాక్టర్లు గల, యా పోలీస్ ఆఫీసర్లకు గల మేము చూపిస్తాం. పోలీస్ ఆఫీసర్ దగ్గర పోతే అక్కడి నుంచి ఫస్ట్ ఫారెస్ట్ ఆఫీసర్లు కనుక్కోండి ఏం చేస్తున్నది, ఏం చేస్తున్నారు.
అంటే ఇక్కడికి నిష్కారణంగా రైతులు తీసుకొచ్చి కూర్చోబెట్టారు. ఎటువంటి ఆధారాలు లేవు. ఆధారాలు ఉంటే చూపెట్టమనండి. ఈ ఫారెస్ట్ అధికారులు మేము కోరుకుంటున్నాము. నిష్కారణంగా తీసుకొచ్చి వాళ్ళకి ఒకరికి సర్జరీ సయాటికా పెయిన్ వల్ల సర్జరీ అయ్యింది.
వాళ్ళు ఏం లేదు, 24 గంటలు వాళ్ళ కేసు క్లోజ్ చేయాలి. పులి పడింది ఫారెస్ట్ ఏరియాలో. ఫారెస్ట్లో పడిన దానికి పక్కన ఉండే రైతులకు సంబంధమే లేదు. ఫారెస్ట్ వాళ్ళు చూసుకోవాలి. మన ల్యాండ్లో పడి ఉంటేనే మన సంబంధం ఉంది. మా ల్యాండ్లో వల్ల ఫారెస్ట్ ల్యాండ్లో పడింది. అది వాళ్ళు కాపాడుకుంటా చంపేసుకుంటా వాళ్ళ డ్యూటీ, అది మా డ్యూటీ కాదు. Without intimation, without base, yeah base మీద అరెస్ట్ చేసినా మాకు జస్టిఫికేషన్ కావాలి.
ఆర్ఎఫ్ ఎక్కడ ఇమ్మీడియట్గా వచ్చి ఇక్కడ వచ్చి విత్ ఇన్ 1 అవర్లో జస్టిఫికేషన్ కావాలి మాకు.
వీళ్ళ వల్లే జరిగిందనేసి ఒక ప్రూఫ్.
చనిపోయింది, మీ వాళ్ళే పులి చనిపోయింది బ్లేమ్ చేస్తున్నారు. ఒక్కొక్క న్యూస్ లో వచ్చి అధికారి తనిఖీ చేసుకొని పోయినారంటున్నారు. ఇది పొద్దుటి నుంచి గొంతు చిచ్చుకొని అరుస్తున్నాం, మా వాళ్ళది మిస్టేక్ లేదు, మా వాళ్ళది ఎంక్వైరీ చేయండి, విడిపించండి అంటే ఒక్కరు కూడా రెస్పాన్స్ అవ్వట్లేదు. ఏమి జనాలు అంటే అంత చిలుకన అయిపోయినారా? ఓట్లప్పుడే ఆ జనాలు గుర్తొస్తారా? లేకపోతే ఒక ప్రతి నెల వాళ్ళకేమో జీతాలు వస్తాయి, మాలాంటి వాళ్ళు పంట పొలాలు నమ్ముకొని ఉంటారు. పంట పొలాలు ఇప్పుడు వదిలేసి వాళ్ళు లోపల ఉన్నారు. ఆ పంట పొలాలను ఎవరు చూసుకుంటారు? వాళ్ళు వచ్చి ఏమైనా చూస్తున్నారా?
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ madanapalle శాఖ ఆధ్వర్యంలో మే 1 నుండి madanapalle జూనియర్ కళాశాలలో జరగబోయే ఉచిత స్పోకెన్ ఇంగ్లీష్ బోధనా తరగతులను విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని జ్ఞానాంబిక డిగ్రీ కళాశాల కరెస్పాండెంట్ గురుప్రసాద్ విజ్ఞప్తి చేశారు. నేడు madanapalle పట్టణంలోని జూనియర్ కళాశాలలో స్పోకెన్ ఇంగ్లీష్ తరగతులకు సంబంధించిన కరపత్రాన్ని ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏబీవీపీ విభాగ సంఘటన కార్యదర్శి వెంకటేష్ మాట్లాడుతూ ఏబీవీపీ విద్యార్థుల సమస్యలపైనే కాకుండా సమాజం కోసం, దేశం కోసం పనిచేసే విద్యార్థి సంఘమని అన్నారు. అదేవిధంగా ఏబీవీపీ వారు నిర్వహించనున్న ఈ ఉచిత బోధనా తరగతులను విద్యార్థులు సద్వినియోగపరచుకోవాలని కోరారు.
ఏబీవీపీ కడప విభాగ సంఘటన కార్యదర్శి. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ దేశంలోనే అతిపెద్ద విద్యార్థి సంస్థ. కేవలం విద్యార్థుల సమస్యలపైనే కాకుండా విద్యార్థుల్లో జాతీయ భావాలు పెంపొందించాలని చెప్పేసి ఈ దేశం కోసం పనిచేసేటువంటి విద్యార్థి సంస్థ ఏదంటే అది అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మాత్రమే. ఏబీవీపీ కేవలం విద్యార్థుల సమస్యలపైన పోరాటాలే కాదు, విద్యార్థుల్లో జాతీయ భావాలు పెంపొందించడం కోసం, వాళ్ళలో స్థైర్యాన్ని నింపేదానికోసం, వాళ్ళలో సేవాభావం నింపేదాని కోసం, వాళ్ళలో స్ఫూర్తి నింపేదానికోసం అనేక రకాల కార్యక్రమాలు చేస్తూ ఉండిద్ది. అందులో భాగంగానే వేసవిలో ఉచిత శిక్షణా తరగతులు నిర్వహించడం జరుగుతూ ఉంది. 1995 నుండి కూడా ఏబీవీపీ ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక చోట్ల ఎంసెట్ క్లాసులు కావచ్చు, పాలిటెక్నిక్ క్లాసులు కావచ్చు, స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసులు కావచ్చు, ఇట్లా అనేక రకాల పేర్ల మీద శిక్షణ తరగతులు నిర్వహిస్తూ ఉంది. అందులో భాగంగానే madanapalle శాఖలో కూడా గత 3 సంవత్సరాల నుండి ఉచిత స్పోకెన్ ఇంగ్లీష్ తరగతులు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం కూడా madanapalle శాఖ ఆధ్వర్యంలో మే 1వ తారీఖు నుండి కదిరి రోడ్లో madanapalle జూనియర్ కళాశాల నందు ఉచిత స్పోకెన్ ఇంగ్లీష్ తరగతులు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ ఉచిత స్పోకెన్ ఇంగ్లీష్ తరగతుల్ని 6వ తరగతి నుండి ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరందరూ సద్వినియోగపరచుకోవాలని చెప్పేసి ఏబీవీపీ కోరుతా ఉంది. ఏదైతే ఉచిత స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసులు ఉన్నాయో దీనికి సంబంధించిన కరపత్రాన్ని కూడా ఈరోజు జ్ఞానాంబిక విద్యా సంస్థల అధినేత శ్రీ గురుప్రసాద్ గారి చేతుల మీదుగా విడుదల చేయడం జరిగింది. విద్యార్థులు ఈ ఉచిత స్పోకెన్ ఇంగ్లీష్ తరగతుల్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి సార్ కూడా కోరడం జరిగింది. ఈ ఉచిత బోధనా తరగతులకు సంబంధించినటువంటి అప్లికేషన్ ఫామ్స్ మన ఎస్వీ స్టడీ సర్కిల్ నందు లభిస్తాయి. విద్యార్థులు ఈ ఉచిత బోధనా తరగతులను సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ఏబీవీపీ madanapalle శాఖ తరఫున కోరుతా ఉన్నాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
చిరుత సంచారం తెలిసే కొందరు ఉచ్చు బిగించి చిరుత మృతికి కారకులయ్యారు. పిసిసిఎఫ్ చలపతిరావు వెల్లడి. అటవీశాఖ అధికారులతో కలిసి చిరుత మృతి చెందిన ప్రదేశాన్ని పరిశీలించి దర్యాప్తు చేపట్టినట్టు పిసిసిఎఫ్. శ్రీరామనవమి రోజున తమ విద్యార్థులు ప్రదర్శించిన రామాయణం నాటకాన్ని అభినందిస్తూ శ్రీవరాల ఆంజనేయ స్వామి ఆలయ కమిటీ సభ్యులు మెమంటోలు అందించడం సంతోషకరం. విజయభారతి ఇంగ్లీష్ మీడియం పాఠశాల చైర్మన్ ఎన్ సేతు హర్షం శ్రీవరాల ఆంజనేయ స్వామి ఆలయ కమిటీ సభ్యుల చేతుల మీదుగా విద్యార్థులకు మెమంటోలు. ఇవి బులెటిన్ డీటెయిల్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.